అందరికీ నమస్కారం. వైసీపీ నేతల పాపాలు ఒక్కొక్కటిగా పండుతున్నాయి. ఏదైతే గత ఐదేళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకునే అరాచకాలు సృష్టించారో వాటితో పాటు ఎన్నికల అనంతరం అంటే ఫలితాలకు ముందు ఈ మధ్యలో జరిగినటువంటి కొన్ని ఘటనలకు కూడా వైసీపీ నేతల నుంచి ఆ తీవ్ర ఇది వచ్చింది మనకు తెలుసు. ఆ గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానివ్వండి, లేదా chevireddy bhaskar reddy కొడుకు chevireddy mohit reddy కానివ్వండి, వీళ్ళంతా ఎంతో దారుణాలు చేశారో మనం చూసాం. దీనికి సంబంధించి తాజాగా చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఆ chevireddy mohit reddy, అంటే chevireddy bhaskar reddy తనయుడు మోహిత్ రెడ్డిని అయితే బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. వాస్తవానికి మనోడు దుబాయ్ పారిపోవడం కోసం బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. బట్ పక్కా సమాచారం అందుకున్నటువంటి తిరుపతి పోలీసులు అయితే ఆ వెంటనే బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే అదుపులోకి తీసుకున్నారు. దీంతో వైసీపీ వర్గాలలో ఒక్కసారిగా కలకలం మొదలైంది. ఇక ఎందుకు అదుపులోకి తీసుకున్నారనేది అందరికీ తెలిసిన విషయమే. ఎన్నికల ఫలితాలకు ముందు అంటే ఎన్నికలు ముగిసిన అనంతరం ఆ ఈవీఎం బాక్సులను జాగ్రత్త పరిచినటువంటి స్ట్రాంగ్ రూమును పరిశీలించేందుకు నాడు చంద్రగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి pulivarthi nani అయితే వెళ్ళటం జరిగింది. సో pulivarthi nani అక్కడికి వస్తున్నాడు స్ట్రాంగ్ రూమ్ పరిశీలించడానికి అని తెలుసుకున్నటువంటి chevireddy mohit reddy, chevireddy Bhaskar రెడ్డికి చెందినటువంటి ముఠాలు పక్కాగా కాపు కాసి ఆయన్ను చంపడానికి విశ్వ ప్రయత్నం చేశాయి. అయితే వెంటనే పులివర్తి నానికి చెందినటువంటి గన్మ్యాన్ ఆ రియాక్ట్ అయ్యి వెంటనే గాల్లోకి కాల్పులు జరిపేటప్పటికి వాళ్ళంతా కూడా పారిపోయారు. అప్పటికే గన్మ్యాన్ మీద తీవ్రంగా దాడి చేశారు. pulivarthi nani అయితే అసలు లెగలేని పరిస్థితి అయిపోయింది. ఇంతలో సమాచారం అందుకున్నటువంటి పోలీసులు కానివ్వండి, దగ్గరలో ఉన్నటువంటి ఆ టీడీపీ నాయకులు కానివ్వండి, వెంటనే పరుగు పరుగులు రావడంతో వీళ్ళంతా కూడా ఆ పరారైపోయారు. ఈ కేసులో ఇప్పటికే ముప్పై నాలుగు మందిని అరెస్ట్ చేశారు. దాదాపుగా ఆ యాభై నుంచి వంద మంది ఆ రోజు ఈ దాడిలో పాల్గొన్నారని ఒక అంచనా. ఎందుకనంటే పక్కా ప్లాను మూసేశారనమాట. ఒక పద్మావతి మహిళా యూనివర్సిటీ దగ్గర ఒక వ్యక్తిని చంపడానికి పక్కా కుట్ర పన్నారు. అది విఫలమెత్తమైంది. ఆ రోజు pulivarthi nani గారు క్షేమంగా బయటపడ్డారంటే ఖచ్చితంగా అది గన్మ్యాన్ చొరవే. ఆయన తీవ్రంగా దాడి జరిగినప్పటికీ గన్మ్యాన్ మీద ఆ సహనంతో ఓర్పుతో గాల్లోకి ఫైరింగ్ చేశాడు. సో దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పరారైతే అయిపోవడం జరిగింది. దానిలో ప్రధాన నిందితుడు chevireddy bhaskar reddy కొడుకు chevireddy mohit reddy. సో కాబట్టి ఇప్పుడు మోహిత్ రెడ్డిని అయితే అదుపులోకి తీసుకున్నారు. మొన్న chevireddy బదులు ఆయన కొడుకే పోటీ చేయడం జరిగింది. అంటే మేమే గెలిచేది మేమే, మాకు ఎదురొచ్చిన ఎవడో మిగలకూడదు, మాకు ఆపోజిట్గా పోటీ చేసిన ఎవడో ఎవడో బతకూడదు. వాస్తవానికి నిజంగా గెలవకముందే, ఫలితాలు రాకముందే గెలుస్తామనే ధీమాతోనే ఒక మనిషిని చంపాలని చూశారు అంటే నిజంగా వైసీపీ పార్టీ గెలుచుండుంటే రాష్ట్రంలో ఇంకేమైనా మిగిలుండేదా?
నిన్న ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు chevireddy mohit reddy చేసిన దానికి ఏం సమాధానం చెప్తాడు? ఒక పులివర్తి చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి పులివర్తి నానిని అంగా చంపడానికే ప్రయత్నం చేశాడు. పక్కాగా ప్లాన్ చేశారు. అప్పటి వరకు మొత్తం అధికారం అంతా వాళ్ళ చేతిలోనే ఉంది. అప్పటికి ఎన్నికల ఫలితాలు రాలేదు కదా, కేవలం ఎన్నికలు మాత్రమే అయ్యాయి. అప్పటికి కూడా యంత్రాంగం అంతా వాళ్ళ చేతిలోనే ఉంది కదా. అప్పుడే చంపడానికి ప్రయత్నం చేశారంటే నిజంగా ఫలితాల్లో కన్నా మొన్న కూటమి గెలవకుండా వైసీపీ పార్టీ గెలిచి ఉండుంటే అసలు నరమేధం మనం ఊహించేవాళ్ళం కాదు రాష్ట్రంలో. ఆ స్థాయిలో నరమేధం జరిగేది. అంటే వీళ్ళ అరాచకాలు అడ్డు అదుపు లేకుండా పోతున్నాయి అంటానికి ఇదే ఒక ఉదాహరణ. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది. సో ఇక్కడ కూడా మనం చూడవచ్చు ఒకసారి. ఇది అప్పుడు pulivarthi nani కారు మీద దాడి చేసింది, ఆ తర్వాత ఘటన. అలాగే ఆ దాడిలో గాయపడిన పులివర్తి నానిని కూడా మనం అప్పటి చిత్రాలు అయితే చూడవచ్చు. సో దీనికి ప్రధాన నిందితుడిగా భావిస్తున్నటువంటి chevireddy bhaskar reddy కొడుకు chevireddy mohit reddy మన వైసీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. పులివర్తి నానిపై దాడి కేసులో మోహిత్ రెడ్డి అరెస్ట్. బెంగళూరు విమానాశ్రయంలో chevireddy bhaskar reddy తనయుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. పులివర్తి నానిపై హత్యాయత్నం కేసులో వైకాపా నాయకుడు chevireddy mohit రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. శనివారం రాత్రి దుబాయ్ వెళ్లబోతున్న ఆయనను బెంగళూరు విమానాశ్రయంలో నిలువరించారు. ఆ తిరుపతి డిఎస్పీ రవి మనోహరాచారి నేతృత్వంలోని ఆ బృందం అయితే chevireddy bhaskar reddy కొడుకునైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక ఆల్రెడీ ఇందాక మనం మాట్లాడుకున్నదే, ఎన్నికలకు ఫలితాలకు ముందు జరిగినటువంటి ఒక దాడిలో పులివర్తి నానిని చంపడానికి ప్రయత్నం చేశారు అనేది ప్రధానంగా కేసు. ఇప్పటికే ముప్పై నాలుగు మంది అదుపులో ఉన్నారు. ప్రధాన నిందితుడు మోహిత్ రెడ్డి వాస్తవానికి కోర్టు నుంచి రక్షణ పొంది తప్పించుకోవాలని చూసినా వీళ్ళకి ఊరట లభించలా. దీంతో రేపో మాపో అరెస్టు ఖాయమని భావించినటువంటి chevireddy bhaskar reddy కొడుకుని దుబాయ్ పంపేసే ప్రయత్నం చేశాడంటే ఒక మూడు నెలల్లో ఆరు నెలల్లో ఏడాదో దుబాయ్లో ఉంటే ఇక్కడ అంతా సద్దుమణిగిన తర్వాత మళ్ళీ తీసుకురావచ్చు అనే ఒక ఉద్దేశంతో ప్లాన్ చేసినట్టుకున్నాడు. బట్ అప్పటికే నిఘా ఉంది, chevireddy mohit reddy ఎప్పటికైనా తప్పించుకునే అవకాశం ఉందని పోలీసులకు పక్కా సమాచారం ఉంది. దీంతో కదలిక మీద ఆ పూర్తిగా నిఘా పెట్టారు. ఆ నిఘాలోనే ఆ విదేశాలకు పారిపోతున్నట్టుగా తెలిసింది. వెను వెంటనే బెంగళూరు విమానాశ్రయంలో అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. కొద్దిగుంటే తప్పించుకుంటే వెళ్ళిపోయేవాడే, దుబాయ్ వెళ్ళిపోయేవాడే తప్పించుకుంటే. సో అదుపులోకి తీసుకుని ప్రస్తుతానికైతే అరెస్ట్ చేశారు. మరి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారా ఏంటనేది అయితే చూడాలి. ఏది ఏమైనా ఇప్పుడు మోహిత్ రెడ్డి అరెస్టుతో మొత్తం వైసీపీ నేతల్లో ఒక్కసారిగా ఉలిక్కిపాటు మొదలైంది. అటుపక్క టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని కానివ్వండి, ఇటు టీడీపీ అభ్యర్థుల మీద దాడి చేసిన వాళ్ళని కానివ్వండి, పోలీసులు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వేటాడుతున్నారు. టీడీపీ కార్యాలయం మీద దాడి అయితే రెండు మూడేళ్ళు అయింది జరిగి, దాని మీద ఇప్పటివరకు కేసులే లేవు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి మీద కేసులు నమోదు చేసి అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేసింది. ఇంకా కొంతమంది ఈ దెబ్బతో ఎప్పుడైతే టీడీపీ గెలిచిందో అప్పుడు పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన చాలామంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. కొంతమంది రాష్ట్రం వదిలి పారిపోయారు, హైదరాబాద్ బెంగళూరు ప్రాంతానికి పారిపోయారు. ఎందుకంటే రేపైనా ఈ కేసు తీస్తారని వాళ్ళకి తెలుసు. ఆ రోజు ఎవరైతే మాజీ మంత్రి జోగి రమేష్ ఉన్నాడో ఆయన మొత్తాన్ని ఉసుగొల్పి బా దాడికి పంపాడు. అప్పుడు పక్కనే ఉన్నటువంటి పోలీసులు కూడా పట్టించుకోలే. టీడీపీ ఆఫీస్కును పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఎంత దూరం పక్కనే, అయినా కానీ ఎవరూ పట్టించుకోలే. సో దాని మీద కూడా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఆ chevireddy కొడుకుని అరెస్ట్ చేశారు. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ల్యాండ్ ఆర్డర్ను ఆ కంట్రోల్లో ఉంచడం కోసం ఎవరైతే ఇప్పటి వరకు అరాచకాలు చేశారో వారందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నారు. అంటే ఏమాత్రం రాజకీయ అనుభవం లేని chevireddy ఆ మోహిత్ రెడ్డి కేవలం chevireddy bhaskar reddy కొడుకు కావటమే అర్హత. ఏమాత్రం అర్హత లేని వ్యక్తిని తీసుకొచ్చి పోటీకి పెట్టాడు. సరే అది పక్కన పెడదాం, పోటీ ఎవరైనా చేయొచ్చు, దాని గురించి మాట్లాడట్లా. కానీ మేమే గెలుస్తామనే ఒక ఉద్దేశంతో ఏకంగా ఆ ఆళ్ళ మీద పోటీ చేసిన వాళ్ళని చంపాలి అనుకున్నారు అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే దౌర్భాగ్యం ఉండదు. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలి అంటే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి, జైల్లో పెట్టాలి. అప్పుడు వేరొక వ్యక్తి భయపడతాడు, అలాంటి వాడికే దిక్కులేదు, ఇక మన పోటు వాళ్ళం ఎంత, మనం సైలెంట్గా ఉంటేనే మనకి బతుకుంటుంది, లేకపోతే జైల్లోనే మగ్గాల్సి వస్తుందనే భయం వాళ్ళలో వచ్చిన రోజు మాత్రమే ఇది జరుగుద్ది. అసలు టీడీపీ గెలిచిన తర్వాత కూడా ముగ్గురు నలుగురు టీడీపీ కార్యకర్తలు చనిపోయారు, చంపేశారు, దాడులు చేసి చంపేశారు. ఇంకా సమన్వయం పాటించబడి సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏదో జరిగిన రెండు మూడు దాడుల్ని, అవి కూడా రాజకీయాలకు అతీతంగా, దాన్ని ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ముప్పై ఆరు మంది అంటాడు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పబోయా బాబు అంటే నేను చెప్పలేను, నాకు తెలియదు అంటాడు. భోజనానికి టైం అయిందని లేచి వెళ్ళిపోతాడు ప్రెస్ మీట్ నుంచి. సో ఇది మొత్తంగా ఏది ఏమైనా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో ఉంచడానికి ఇలాంటి వారి మీద మాత్రం ఉక్కుపాదం మోపాల్సిన అవసరం అయితే ఉంది.